స్థానిక సంస్థల ఎన్నికల్లో మరో కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. పరిషత్ ఎన్నికల్లో తాము సైతం అంటున్నారు అన్నదాతలు. పార్లమెంటు బరిలో నిలిచి యావత్ దేశాన్ని ఆకర్షించిన nizamabad పసుపు, ఎర్రజొన్న రైతులు ZPTC, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. వచ్చే 1-2 రోజుల్లో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తామని వెల్లడించారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 178 మంది రైతులు nizamabad లోక్సభ బరిలో నిలిచారు. అంత పెద్ద సంఖ్యలో బరిలో నిలబడడంతో ఆ ఎన్నికపై కేంద్ర ఎన్నికల సంఘం కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. ఛాలెంజ్ గా తీసుకున్న ఈసీ ఆ ఎన్నికను విజయవంతంగా ముగించింది. అయినా తమ సమస్యపై అటు కేంద్రం నుంచి కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఆశించిన స్పందన రాకపోవడంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో సైతం బరిలోకి దిగాల్సిందే అని పట్టుదలతో ఉన్నారు. పసుపు, ఎర్రజొన్నకు మద్దతు ధర కల్పించడంతో పాటు పంటను ప్రభుత్వమే కొనుగోలు చేయాలనే డిమాండ్తో కూడా మొదలైన ఉద్యమంలో మొన్నటి పార్లమెంటు ఎన్నికతో కీలక అడుగు పడగా పరిషత్ ఎన్నికలతో మరో అడుగు వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి కూడా పెద్ద సంఖ్యలో పరిషత్ ఎన్నికల్లో నామినేషన్లు వేసేందుకు సిద్ధమవుతున్నారు. అయితే ఈ ఎన్నికల్లో తమ సత్తా చాటుతామని స్పష్టం చేశారు. స్థానిక సంస్థలు కావడంతో పట్టు నిలుపుకుంటామని, ఈసారి రాష్ట్ర ప్రభుత్వంలో కదలిక తీసుకొస్తామని స్పష్టం చేస్తున్నారు. ఇందుకు సంబంధించి మండల స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయాలని, రైతుల ఐక్యతకు తీసుకోవాల్సిన అన్ని చర్యలను చర్చిస్తామని రైతులు చెప్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో nizamabad రైతుల పోటీపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి బాలకుమార్ అందిస్తారు.
పసుపు, ఎర్రజొన్న పంటలకు మద్దతు ధర కల్పించాలి, ప్రభుత్వమే కొనుగోలు చేయాలనే ప్రధాన డిమాండ్తో nizamabad ప్రాంత రైతులు లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. దాదాపుగా 178 మంది బరిలో నిలిచి జాతీయ స్థాయిలో చర్చకు తెరలేపారు. అయితే ఇప్పటి వరకు తమ సమస్యకు పరిష్కారం లభించకపోవడంతో రైతులు మరో ఉద్యమానికి శ్రీకారం చుడుతున్నారు. ఇప్పుడు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని నిర్ణయించారు. ఈ మేరకు నోటిఫికేషన్ విడుదలైన వెంటనే తక్షణం రైతులంతా సమావేశమై ఒక కీలక నిర్ణయం తీసుకునేందుకు నిర్ణయించారు. ఎన్నికల్లో పోటీ చేసి గెలిచినా ఓడినా కానీ తమ సమస్య మాత్రం జాతీయ స్థాయిలో చర్చకు రావడమే లక్ష్యంగా, రైతుల ఐక్యతను చాటి చెప్పడమే టార్గెట్గా రైతులంతా కూడా ఈ కీలక నిర్ణయం తీసుకున్నారు. మరో సంచలన నిర్ణయానికి కూడా తెరలేపారని కూడా చెప్పుకోవచ్చు. సో పార్లమెంట్ ఎన్నికలు పోటీ చేసిన అభ్యర్థులు, వారికి మద్దతు ఇచ్చిన రైతు సంఘాల సభ్యులు కమిటీగా ఏర్పడి ఎన్నికల పోటీ చేసే అంశంపై కీలక ప్రకటన చేయనున్నారు. ఇందుకోసం రైతులంతా కసరత్తు చేస్తున్నారు. పరిషత్ ఎన్నికల్లో తాము బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకుంటామని రైతులు కరాఖండిగా చెప్తున్నారు. ఈ మేరకు త్వరలో ప్రతి మండలానికి ఒక కమిటీని వేసుకునేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. సో రైతుల నిర్ణయం పట్ల ఇటు రాజకీయ పార్టీలోనూ సర్వత్రా ఆసక్తి నెలకొనుంది. ఏ విధంగా అంటే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి ఒక సంచలనానికి తెరలేపిన పసుపు ఎర్రజొన్న రైతులు ఇప్పుడు మరోసారి పరిషత్ ఎన్నికల్లోనూ పోటీ చేసి తమ ఐక్యతను చాటేలా నిర్ణయం తీసుకోవడంతో రాజకీయ పార్టీలో వణుకు మొదలైందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజుతో బాల్కుమార్, hmtv, Nizamabad.